ప్రభుత్వం అసమర్ధత వల్లే ఈ దారుణాలు జరుగుతున్నాయి. తిరుపతిలో 3 ఏళ్ల బాలిక అత్యాచారం చాలా దారుణమని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. అలాగే 4 ఏళ్లలో 100 మంది మీద అత్యాచారాలు, హత్యలు, నరకడాలు జరుగుతున్నాయంటే సీఎం, డిప్యూటీ సీఎం సిగ్గుపడాలని మాజీ మంత్రి ఆర్కే రోజా అన్నారు.
విడిగా దాడులు, హత్యలు జరుగుతున్నా చూస్తూ నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నటువంటి పోలీసుల పనితీరును గమనించినటువంటి విశృంఖలతతో వ్యవహరించేటువంటి యువత, మేము కూడా ఏ రకమైనటువంటి అఘాయిత్యాలు చేసినా మమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు అన్నటువంటి నమ్మకంతో, ధైర్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకంగా అమానుషమైనటువంటి దాడులు, చిన్నపిల్లల మీద కూడా అత్యంత ఘోరంగా అఘాయిత్యాలు చేసి హత్యలు చేసేటువంటి స్థాయికి రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించినాయి. దీనికి కారణం అధికారంలోకి వచ్చినటువంటి కొద్ది రోజుల్లోనే తెలుగుదేశం పార్టీ, జనసేన ప్రభుత్వాలు విచ్చలవిడిగా వాళ్ళు చేసేటువంటి అకృత్యాలకు వాళ్ళు రహదారులు పరిచిన కారణంగా ఎవరి మీద కేసులు కూడా బనాయించకుండా హత్యలు చేయటము, ప్రత్యర్థుల తలలు పగలగొట్టటము, ఇలాంటి హింసాయుత సంఘటనలు చేయటం వలనే ఈ రకంగా పక్కదారులకు మళ్ళేటువంటి యువతంతా కూడా తాము కూడా ఏ రకమైనటువంటి హింసాయుత చర్యలకు చేపట్టినా మమ్మల్ని ఎవరు ఏమీ చెయ్యలేరు అన్నటువంటి రీతిలో ప్రవర్తించటానికి వెనుక ప్రధానమైనటువంటి కారణం ఈ ప్రభుత్వం శాంతి భద్రతల విషయంలో అఘాయిత్యాలు మళ్లీ మళ్లీ జరుగుతూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూ ఉంటుంది.
నగిరి నియోజకవర్గం వడమాలపేట మండలంలో ఏఎంపురం ఎస్టీ కాలనీలో ఒక 3.5 సంవత్సరాల చిన్న బిడ్డని సుశాంత్ అనేవాడు తాగి ఎంత ఘోరంగా రేప్ చేసి ఆ అమ్మాయిని చంపేసి పూర్తి చేశాడో వింటుంటే మనకే కడుపు తరుక్కుపోతుంటే ఆ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం. మీరే చూడండి, ప్రతి ఒక్కరూ వాళ్ళకు బిడ్డలు పుట్టాలని భగవంతుణ్ణి ప్రార్థించి ఎన్నో పూజలు నోములు చేసి బిడ్డల్ని కంటే ఆ బిడ్డల్ని ఇలా కిరాతకులు చంపేసి పూడ్చిపెట్టేస్తుంటే ఆ తల్లిదండ్రులకి ఎంత బాధగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. బిడ్డ అంటే ఎవరి బిడ్డ అయినా బిడ్డే కదా.
ఈరోజు వాళ్ళ అమ్మ చెప్తోంది, ఆ బిడ్డ శవం చూస్తే చెస్ట్ దగ్గర, భుజాల దగ్గర, ఇంకెక్కడెక్కడో కొరికి అమ్మాయిని నాశనం చేసి, అమ్మాయిని చంపేసి మళ్ళీ ఏమీ తెలియనట్టు ఏ విధంగా వాళ్ళ దగ్గరికే వచ్చి నించొని ఉన్నాడంట. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఇది ఈ ప్రభుత్వ చేతగానితనం ఫెయిల్యూర్ వల్ల నేరస్తులకు వస్తున్న ధైర్యం కాదా అని నేను అడుగుతున్నా. 4 నెలల్లో దాదాపుగా 100 మంది పైన ఈరోజు అత్యాచారాలు కానీ, హత్యలు కానీ, తగలబెట్టడాలు కానీ, నరికి ముక్కలు చేయటం కానీ, బూట్ చేయటం కానీ, బ్రెయిన్ డెడ్ చేయటం కానీ ఏ రాష్ట్రంలో అయినా జరుగుతుందా? ఒక్క ఆంధ్రప్రదేశ్లో తప్ప. దీనికి చంద్రబాబు నాయుడు సిగ్గుపడాలి, హోంమంత్రి అనిత సిగ్గుపడాలి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సిగ్గుపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎన్నిక ముందు మీరు చెప్పిన మాటలేంటి, ఈరోజు చేస్తున్న పనులేంటి? ఆడవాళ్ళకి ఒక చిన్న కష్టం వచ్చినా కూడా తొక్కి నార తీస్తా అన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఎంతమంది నార తీశారయ్యా? దాదాపుగా 100 మంది ఆడబిడ్డలు ఈరోజు చనిపోయారు. ఎంతమంది తొక్కి నార తీసావు? ఇదే అనిత ఏ విధంగా మాట్లాడుతుందో మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు హోంమంత్రిగా నువ్వు ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నావు? ఎందుకు నేరస్తులకి భయాన్ని కల్పించలేకపోతున్నావు? ఎందుకు ఇలాంటి అఘాయిత్యాలు ఆడపిల్ల మీద జరగకుండా ఎందుకు అయినా ఈ ప్రభుత్వం దిగి రావాలి, మహిళల భద్రత మీద వీళ్ళు చర్యలు చేపట్టాలి. ఈ చిన్న బిడ్డను చంపిన సుశాంత్ని ఉరి శిక్ష తీయాలి. ఆ తల్లి కోరిక ఉరి శిక్ష తీయాలి. ఆ కుటుంబానికి 20 లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం ఇచ్చి వాళ్ళకి సపోర్టివ్గా నిలబడాలి.